హాయ్ హలో ఫ్రెండ్స్, ఎమ్రో మూటే మళ్ళా కట్టుకుని ఎటు పోతారా అనుకునేరు. మేము పని కాని పొట్లపల్లికి వెళ్తున్నాం. ఈ పొట్లపల్లిలో ఒక శివాలయం ఉన్నది. ఆ శివాలయంలోనే రేకులేయాలట. ఇగో ఇదే ఆ శివాలయం. ఈ శివాలయంలో లింగం తయారు చేసింది కాదట. ఇరవై నాలుగు సంవత్సరాల కింద ఈ ఊరి ఒక ఆయన ఇంటి పరాయి కూడా కట్టించుకుందామని భూమిని దొంగతుంటే దాంట్లో విగ్రహం కనబడ్డదట. ఇక ఆ విగ్రహాన్ని బయటికి తీసి ఇంత పెద్ద గుడి అయితే కట్టించిరంట. ఇగో గిన్నె రేకులేయాలట. ఇగో ఈ పరాయి కూడా కానుకొని రేకులేయమన్నారు. ఇక సరే తీ అని చెప్పి మేమైతే పని స్టార్ట్ చేసినాం. ఇక వచ్చి రాగానే ఫస్ట్ అయితే నాటిన పైపులకైతే లెవెల్ ఇచ్చుకుంటున్నాం. ఇక లెవెల్ ఇచ్చుడు అయిపోయినాక డోజర్ తెప్పించి మొత్తం సాప్ అయితే చేపిస్తున్నాం. ఇక మొత్తం సాప్ అయిపోయినాక మా వాడు స్టూల్ వేసుకొని పైన పొక్కలు అయితే కొడుతుండు. ఇక పొక్కలేసుడు అయిపోయినాక లెవెల్ కన్నా ఎక్కువ ఉన్న బొంగును అయితే కటింగ్ చేస్తుండు. ఇక కటింగ్ అయినాక మీద అయితే అడ్డం నిలువు బొంగులన్నీ వేసేసినాం. ఇక అన్ని బొంగులు వేసినాక గోడకైతే రేకు కూర్చునేటట్టు కటింగ్ చేస్తున్నాం. ఇక బొంగుల మీద అయితే రేకులన్నీ ఎక్కిస్తున్నాం. ఇక మీద రేకులు అయితే మొత్తం సెట్ చేసేసి స్క్రూలు అయితే కొట్టేసిన. ఒరక్కో మీకు ఈ శివాలయం అడ్రస్ చెప్పలే. హుస్నాబాద్ నుంచి వెళ్ళి నాలుగు కిలోమీటర్లు పోతే పొట్లంపల్లి అనే ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లోనే ఈ శివాలయం ఉంటుంది. మీకు మా పని ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఒరక్కో పోతా పోతా ఒక లైక్ వేసి పోను.